కేసీఆర్ ఏదైనా ఉప ఎన్నికలు వస్తే కేసీఆర్ రచించినటువంటి వ్యూహంలో అన్ని రాజకీయ పార్టీలు పడాల్సిందే. కేసీఆర్ అట్లా స్కెచ్ గీస్తాడు. ఆయన వల పెడితే ఆ వలలో అన్ని రాజకీయ పార్టీలు కూడా పడాలి, తమకు తెలియకుండానే పడాలి. అంత పకడ్బందీగా స్కెచ్ గీస్తాడు. మరి ఇప్పుడు కేసీఆర్ ఈ ప ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉన్నాడు హెల్త్ ఇష్యూస్ కారణంగా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గీసిన స్కెచ్లో, రేవంత్ రెడ్డి వేసిన వలలో KTR పడ్డాడు, బీఆర్ఎస్ పార్టీ కూడా పడ్డది. ఏం జరిగింది అనేటువంటి చూద్దాం ఒక్కసారి. నవ తెలంగాణ పేపర్ రాసింది. ఒక దెబ్బకు రెండు పిట్టలు, బీఆర్ఎస్ బీజేపీలకు భారీ షాక్. ఫలించిన సీఎం రేవంత్ రెడ్డి వ్యూహం, పీసీసీ చీఫ్తో సమన్వయం సక్సెస్, జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ జయకేతనం, ఇదే ఊపుతో స్థానికానికి అధికార పార్టీ సన్నాహాలు. ఏం ఒక్క దెబ్బకు రెండు పిట్టలేంది అసలు? కేటీఆర్ను ఉచ్చులో ఎట్లా పడేసిండు, ఆయన ఆయన స్కెచ్లో ఎట్లా పడేసిండు, ఎట్లా వ్యూహరచన చేసిండు అనేటువంటి ఒక్కసారి చూద్దాం. షేక్పేట స్ట్రాటజీ. షేక్ ఈ షేక్పేటను చూపించే బీఆర్ఎస్ పార్టీని షేక్ చేసిండు రేవంత్ రెడ్డి. అసలు ఏం చేసిండు ఒకసారి చూద్దాం. ముస్లిం ఓటర్లు ఎక్కువగా ఉన్న షేక్పేట డివిజన్లో తను స్వయంగా పలుమార్లు పర్యటించడం ద్వారా బీఆర్ఎస్ దృష్టి అటువైపు సారించేలా సీఎం వ్యూహం పన్నిండు. ఎక్కువ షేక్పేట అనగానే ముస్లింలు ఎక్కువగా ఉంటారు. సో ఈ ముస్లిం ఓట్ బ్యాంకు కోసం రేవంత్ రెడ్డి అక్కడికి నాలుగైదు సార్లు పోయినట్టు యాక్షన్ చేసిండు. మొత్తం మీద షేక్పేట మీదనే దృష్టి పెట్టినట్టు, షేక్పేట మీదనే రేవంత్ రెడ్డి కేంద్రీకరించినట్టు యాక్షన్ చేసిండు. అప్పుడు ఈ బీఆర్ఎస్ పార్టీ KTR మంత్రులు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఏం చేసిర్రు అంటే, రేవంత్ రెడ్డి వచ్చి షేక్పేట మీద ఫోకస్ పెడుతున్నాడు, కాన్సన్ట్రేషన్ చేస్తున్నాడు, కాబట్టి మనం అందరం కూడా షేక్పేట మీద పెట్టాలి. రేవంత్ రెడ్డి ఎట్లయితే షేక్పేటను కాన్సన్ట్రేషన్ చేస్తుండో మిగతా అందరూ కూడా షేక్పేట మీద ఫోకస్ చేయాలని బీఆర్ఎస్ వాళ్ళు షేక్పేట మీద ఫోకస్ చేసిర్రు అందరు కలిసి. అప్పుడు కాంగ్రెస్ కింద వాళ్ళు ఉంటారు కదా, మంత్రులు, ఎమ్మెల్సీలు, విప్పులు అందరూ వేరే డివిజన్ల మీద వాళ్ళు ఫోకస్ చేసిర్రు. అంటే బీఆర్ఎస్ ఏం చేసింది, షేక్ రేవంత్ రెడ్డి వచ్చి షేక్పేట మీదనే తిరుగుతుంటే బీఆర్ఎస్ వాళ్ళు వచ్చి కూడా షేక్పేట మీదనే రేవంత్ రెడ్డికి అమ్మో వచ్చినే ఏమో ఏబోతున్నాడు కాబట్టి షేక్పేట మీద అడుగడుగున మనం ఉండాలి, కావాలి కాయాలి, గస్తీ కాయాలి అనేటువంటిది అందరి వచ్చి ఉన్నారు. ఇక కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారు. ఇట్లా చూడండి. దాంతో గులాబీ పార్టీ నేతలు ఎక్కువగా అక్కడే ప్రచారం నిర్వహించారని, అదే అదునుగా హస్తం పార్టీ యంత్రంగా మిగతా డివిజన్లపై ఫోకస్ పెట్టి అక్కడే ఓటర్లను తన వైపు ఆకర్షించిందని సమాచారం. అంటే రేవంత్ రెడ్డి స్ట్రాటజీ షేక్పేటలోనే ఎక్కువ తిరగడం వల్ల మొత్తం ఉన్నటువంటి నాయకత్వం అంతా కేంద్రీకరించిండు. సీఎం వచ్చి షేక్పేటలో కేంద్రీకరించిండు కాబట్టి మనం కూడా షేక్పేటలో ముస్లిం ఓటర్లను ప్రభావితం చేయాలి, ముస్లిం ఓట్లు మనకు పడితే మనం గెలుస్తాం అనేటువంటిది అందరూ వచ్చి ఆడ కేంద్రీకరిస్తే ఇక కాంగ్రెస్లో వచ్చి ఎవరి పనాలు, ఇక డబ్బులు ఇచ్చే కాడ డబ్బులు, మంచి చేసే కాడ మంచి, చెడు చేసే కాడ చెడు చేసి మొత్తం మీద కాంగ్రెస్ బయటపడ్డది. కేసీఆర్ ఉచ్చులో అన్ని పార్టీలు పడితే రేవంత్ రెడ్డి పెట్టినటువంటి ఉచ్చులో KTR పడ్డాడు, బీఆర్ఎస్ శ్రేణులు పడ్డాయట.